రేపే అతిపెద్ద అమావాస్య, చాలా అంటే చాలా పవర్ఫుల్. గుమ్మానికి ఇది కడితే చాలు రెండు నిమిషాల్లో కష్టాలు పోయి కోట్లు వచ్చి పడతాయి. రేపు అమావాస్యకు చాలా ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే ప్రతి నెల కూడా అమావాస్య సర్వసాధారణంగా వస్తూనే ఉంటుంది. ఎప్పుడు వచ్చే అమావాస్యే కదా, ఈసారి అమావాస్య ఎందుకు ఇంత ప్రత్యేకత ఉంది అని చెప్పి మీరు అనుకోవచ్చు. అయితే ముఖ్యంగా రేపొద్దున అమావాస్య ఈ నెల ఇరవై తొమ్మిది కొత్త సంవత్సరంలో వస్తుంది. అంతేకాకుండా బుధవారంతో కలిసి వస్తుంది కాబట్టి దీన్ని బుధ అమావాస్య అని చెప్పి అంటారు. ఈ బుధ అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. అంతేకాకుండా మౌని అమావాస్య అని కూడా అంటారనమాట. ముఖ్యంగా నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ కుంభమేళా సమయంలో వస్తుంది కాబట్టి ఈ కుంభమేళా అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య రోజు కనుక గుమ్మానికి ఇది కడితే రెండు నిమిషాల్లో మీరు ఏదైతే పరి అంటే ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పం తీరిపోతుంది, మీ యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, మీకు కోట్లు వచ్చి పడతాయి అని చెప్పి మన శాస్త్రాలే చెప్తున్నాయి. కాబట్టి మీరు డౌట్ లేకుండా ఈ ఒక్క చిన్న పరిహారం చేసుకోండి. అయితే ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. మన శాస్త్రాల ప్రకారం బుధ అమావాస్య రోజు ఏ పని చేసినా కూడా ఆ పనికి లక్ష్మీదేవి మెచ్చి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని చెప్పి మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మనకి ఏ మాత్రం అనుమానం లేకుండా చక్కగా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇంటి గుమ్మానికి ఇది కడితే చాలండి, లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది, దరిద్రాలన్నీ కూడా పోతాయి, లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని చెప్పి చెప్పొచ్చు. అయితే ఇంటి పరంగా అనేక రకాలైన కష్టాలతో చాలా మంది కూడా బాధపడుతూ ఉంటారు. తెచ్చిన సొమ్ము అనేది ఎలా తెస్తున్నామో అలాగా ఖర్చు అయిపోతుంది. ఇంట్లో మనశ్శాంతి లేదు, పగలల్లా కూడా కష్టపడి వచ్చి సాయంత్రానికి ఇంటికి వచ్చేసరికి మనశ్శాంతి ఉండదు. ఇంట్లో ఎప్పుడు తరచూ ఒకరి మధ్య ఒకరికి గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. భార్యకు భర్తకు తరచూ గొడవలు ఏర్పడడం వల్ల ఇంట్లో అశాంతి అనేది ఏర్పడుతుంది. పిల్లలకి సఖ్యత ఉండదు, పిల్లలు చదువులో ముందుండలేరు, చేస్తున్న ఉద్యోగ వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఏది కూడా కలిసి రాదనమాట. ఇలా ఇంటి పరంగా కానీ చాలా మందికి కూడా అయ్యో మేము దరిద్రానికి పుట్టామా, దరిద్రం మా వెనుక ఈ రకంగా పడుతుంది అని చెప్పి చాలా మంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంతేకాకుండా అనేక రకాలైన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఈ యొక్క అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటి గ్రహ వాస్తు అనేది మీకు అనుకూలించాలి అంటే కనుక మీరు ఇంటి గుమ్మానికి చిన్నది కట్టి చూడండి, మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అని చెప్పి చెప్పొచ్చు. అయితే చాలా మంది కూడా వారికి తెలియదు అనమాట, ఇంటి మీద చెడు ప్రయోగాలు అనేవి చేస్తూ ఉంటారు. అసలు మా ఇంటి మీద చెడు ప్రయోగం జరిగింది అని అంటే ఎవరు నమ్మరు. కాకపోతే వీళ్ళంటే గిట్టని వారు, వీరి ఇంట్లో గోత్రకులే, వీరి రక్త సంబంధికులే చాలామంది కూడా ఇంటి మీద చెడు ప్రయోగాలు అనేవి చేసి వారికి తెలియకుండా ఉంటారు. అసలు ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయి అబ్బాయి, ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి మాకు, ఎందుకు మేము ఇన్ని కష్టాలు పడుతున్నామని చెప్పి చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. కానీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగిందని చెప్పి ఎవరికి కూడా తెలియదనమాట. అటువంటి ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగినా కూడా అవన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క ఇల్లు అనేది మీకు అనుకూలిస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. మీ ఇంటి గుమ్మానికి ఇప్పుడు నేను చెప్పింది చెప్పినట్లుగా కట్టి చూడండి, చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి మీరు చూడవచ్చు. ముఖ్యంగా ఇది జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య కుంభమేళ అమావాస్య బుధ అమావాస్య కాబట్టి నూట నలభై నాలుగు సంవత్సరాలకి వస్తుంది కాబట్టి మన శాస్త్రాలు కూడా ఈ అమావాస్యకు ప్రత్యేకమైన స్థానం ఉంది అని చెప్పి మన శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఇది మనం ప్రత్యేకించి చేసుకుని తీరాలి అని చెప్పి గుర్తుంచుకోండి. మన ఇంటి మీద ఉన్న చెడుని తీసివేసి మంచిని పెంచుకోవడానికి ఈ అమావాస్య అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఈ అమావాస్య రోజు గుమ్మానికి కనుక ఇది కడితే లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అంతేకాకుండా భూత ప్రేత పిశాచులు కూడా చాలా మందివి మన కాళ్ళ వెనుక వచ్చి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటాయి. ఇంట్లో ఎంత మంచిగా ఉండాలన్నా కూడా ఒకరి మధ్య ఒకరికి అసలు సఖ్యత అనేది ఉండదన్నమాట. ఎందుకు ఇలా అంతకుముందు బాగానే ఉండేవాళ్ళం, ఈ మధ్య నుంచే మాకేమైపోయింది, ఇలా ఇద్దరం కొట్టుకుంటూ ఉన్నామని చెప్పి తర్వాత తీరిగ్గా కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటారు. కానీ చిన్న చిన్న గొడవలే చిలికి గాలివానయ్యి చాలా పెద్ద పెద్ద గొడవలుగా మారిపోయి ఒకరి మీద ఒకరికి పగ ద్వేషాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇటువంటివన్నీ కూడా మన కాళ్ళ వెంట వచ్చిన భూత ప్రేత పిశాచులు అనేవి మన ఇంటిలో తిష్ట వేసుకొని కూర్చుండడం వల్ల ఈ సమస్యలన్నింటికీ కూడా కారణమవుతాయన్నమాట. మన ఇంటి మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది మన ఇంట్లో సుఖ సంతోషాలన్నింటినీ కూడా తీసివేస్తుంది. ఏ పని చేయాలన్నా కూడా ముందు ఆ పని దగ్గరికి వెళ్ళబుద్ధి కాదు, ఆ పని అనేది అసలు చేయబుద్ధి కాదు. ఎప్పుడూ కూడా కూర్చోవాలనిపిస్తుంది, చాలా సోమరితనంగా అనిపిస్తుంది, చాలా అలసటగా అనిపిస్తుంది. ఏ పని చేయాలన్నా దాని మీద శ్రద్ధ ఏకాగ్రత అనేది ఉండదన్నమాట. దానికి కారణం కూడా మన ఇంటి మీద మన మీద ఏదో మనల్ని పట్టి పీడిస్తున్న ఏవో నకారాత్మక శక్తులు అనేవి మన వెంట ఉండటాన మనం ఆ పనులేవి కూడా చేయలేకపోతున్నాం అనమాట. అయితే ఇంట్లో సుఖ సంతోషాలు నిండి ఉండాలన్నా, సుఖ సంతోషాలు కలిసి రావాలన్నా ఈ అమావాస్య రోజు ఈ విధంగా మీ ఇంటి గుమ్మానికి చిన్నది కట్టి చూడండి, మీ ఇంట అదృష్టమే అదృష్టం అండి. అమావాస్యకి లక్ష్మీదేవికి చాలా మంచి సంబంధం ఉంది. ముఖ్యంగా లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ప్రీతికరం అనమాట. మీరు బాగా డబ్బున్న వాళ్ళని గమనించినట్లయితే, లేదా మార్వాడీలను గమనించి ఉన్నట్లయితే, లేదా ఋషులు మునులు చాలా మందిని మీరు పెద్దవాళ్ళని గమనించి ఉన్నట్లయితే వారు ఏం చేస్తారు అని అంటే అమావాస్య రోజు ఏమి చేసుకోకపోయినా కానీ ఒక చిన్న దీపాన్నైనా కూడా పెడతారు. ఎందుకంటే ఆ దీపానికి లక్ష్మీదేవి ఖచ్చితంగా అక్కడికి వచ్చి కూర్చుంటుంది అని చెప్పి. మన వెంట లక్ష్మి ఉంటే ఇక మనకి అంతకంటే కావాల్సింది ఏదీ లేదండి. ఎందుకంటే లక్ష్మీదేవి మన వెంట ఉంటే మనకి ఆయు ఆరోగ్యాలతో పాటు ఐశ్వర్యంతో పాటు మనశ్శాంతి, సంతోషం, ఆనందం ఇవన్నీ కూడా మనతో ఉంటాయన్నమాట. కనుక ఆవు నెయ్యితో ఆ రోజు దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. ఆవు నెయ్యి లేదు మాకంత స్తోమత లేదు అనుకునే వాళ్ళు నువ్వుల నూనెతోనైనా కానీ దీపాన్ని పెట్టండి. అయితే ఇంటి గుమ్మానికి మీరు ఏం కట్టాలి అంటే ఒక ఎర్రటి క్లాత్ని తీసుకోండి. ఎర్రటి క్లాత్ని తీసుకొని ఈ వీడియోలో నేను చూపించిన విధంగా ఒక జాకెట్ ముక్కని కానీ ఒక ఎర్రటి క్లాత్ని కానీ తీసుకోండి. ఏదో ఒకటి జాకెట్ ముక్క లేకపోయినా కానీ ఏదన్నా ఎర్రటి క్లాత్నైనా కానీ తీసుకోండి. తీసుకొని అందులో కొంచెం పసుపు కుంకుమను వేయండి. తర్వాత ఒక కొబ్బరికాయని పెట్టండి. తర్వాత నవధాన్యాలు ఉంటాయి కదా, నవధాన్యాలను వేయండి. తర్వాత నల్ల గవ్వలు ఉంటాయి కదండి, ఇక్కడ వీడియోలో నేను చూపిస్తున్నాను చూడండి నల్ల గవ్వలు. ఆ నల్ల గవ్వలు తొమ్మిది తీసుకొని ఆ తొమ్మిదిని వేయండి. అంతేనండి.
పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, నల్లగవ్వలు, నవధాన్యాలు ఈ ఐదింటిని కలిపి చక్కగా మొత్తం మూటలాగా కట్టేసేసుకొని మీరు ముందు దేవుని ముందు దీపారాధన చేసి తర్వాత మీ యొక్క సంకల్పం చెప్పుకొని మీ ఇంట్లో ఏర్పడిన నకారాత్మక శక్తులన్నీ కూడా తొలగిపోవాలి, మేము పట్టిందల్లా బంగారం అవ్వాలి, మా ఇంట్లో గ్రహ దోషాలు వాస్తు దోషాలు ఏమైనా ఉంటే అన్నీ తొలగిపోవాలని చెప్పి సంకల్పించుకొని మూట కట్టండి. ఈ మూటను తీసుకొని వెళ్ళి మీ ఇంటి గుమ్మానికి కట్టండి. మనకి ఇక్కడ కొబ్బరికాయ, కొబ్బరికాయ అంటే మనకి ఆ కొబ్బరి నీళ్ళని అమృతంతో సమానంగా చూసుకుంటూ ఉంటాము. మన మీద ఏర్పడిన నెగిటివిటీని అంతా కూడా ఒక కాయ రూపంలో పగల కొట్టేసి ఆ దృష్టి అంతా కూడా మనం తీసివేసుకుంటూ ఉంటాం ఎక్కువగా కొబ్బరికాయను కొట్టి. అంతేకాకుండా నవధాన్యాలు మనకి నవగ్రహాలలో నా గ్రహాలు ఏవైనా నీచ స్థితిలో ఉంటే ఆ నీచ స్థితిలో ఉన్న గ్రహాలన్నీ కూడా మనకి అనుకూలించడానికి నవధాన్యాలు అనేవి చక్కగా ఉపయోగపడతాయి అనమాట. పసుపు కుంకుమ మనకి ఆ లక్ష్మీ స్వరూపం అనమాట. పసుపు కుంకుమ ఈ రెండు కూడా మనకి లక్ష్మీ స్వరూపం. ఇక మనం నల్లగవ్వలు వేస్తాం, తొమ్మిది నల్ల నల్లగవ్వలు. ఈ నల్లగవ్వలు ఏం చేస్తాయంటే నకారాత్మక శక్తి మన కాళ్ళ వెంట పడి వచ్చిన భూత ప్రేత పిశాచి ఆత్మలన్నింటినీ కూడా అవి లాగేసుకుంటాయి. మన ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదండి. ఇది అమావాస్య రోజు కట్టుకోవాలి. ముఖ్యంగా ఏ అమావాస్య అయినా కట్టుకోవచ్చు. ముఖ్యంగా మనకి కొత్త సంవత్సరం, ఈ సంవత్సరం అంతా బాగుండాలి అనుకుంటే కనుక ఈ కొత్త సంవత్సరం రోజు మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టుకొని చూడండి. ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. ఏ వ్యాపారం చేసినా, ఏ ఉద్యోగాలు చేసినా, లేదంటే కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, ఏవి చేయాలనుకున్నా కూడా కలిసి వస్తాయి అన్నమాట. ఈ ఇంటికి ముఖ్యంగా ఇంటికి సంబంధించి ఒక అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇంట్లోకి వెళ్తే ఒక చక్కటి మనశ్శాంతి, ఒక చక్కటి ప్రశాంతత, ఇంట్లో వాళ్ళ మధ్య ఒకరి మధ్య ఒకరికి సఖ్యత అనేది ఏర్పడుతుంది అనమాట. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, మీ మీద ఏర్పడిన నరదృష్టి ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇవన్నీ తొలగిపోవడంతో ఏమవుతుందంటే చక్కగా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కూడా సిద్ధిస్తాయి. ఇది కట్టిన రెండు నిమిషాల్లోనే మీ ఇంట లక్ష్మీదేవి అనేది అడుగుపెట్టి తిష్ట వేసుకొని కూర్చుంటుందంటే నమ్మండి, అంత అదృష్టం అంటే అంత అదృష్టం కలిసి వస్తుంది. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ అమావాస్యను మీకు ఈరోజు ఈరోజు ఈ చిన్న పని చేసుకుంటే కనుక మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ అమావాస్యను మిస్ చేసుకోకుండా చేసుకొని చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.